Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనం rasam podi ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము. ఈ rasam podi ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ rasam podi ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ఈ rasam podi ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ముప్పావు కప్పు కందిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కందిపప్పు అంతా కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు వేయించుకునేటప్పుడు మనం స్టవ్ను సిమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో అరకప్పు ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి కందిపప్పుతో పాటు. మనం ఇవి వేయించుకునేటప్పుడు ఏమాత్రం మాడకుండా జాగ్రత్త పడాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి rasam podi ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో ఏ ఒక్క ఇంగ్రీడియంట్ కొద్దిగా మాడినా కూడా మనకి ఫ్లేవర్ మారిపోయి rasam podi అస్సలు బాగుండదు, rasam టేస్ట్ కూడా పాడైపోతుంది. కాబట్టి ఇవి వేయించుకునేటప్పుడే కాస్త జాగ్రత్తగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్తో మంచి rasam podi అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇది మరి కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా మిరియాలు వేసుకుంటున్నాను. ఇవి కూడా కందిపప్పులో బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక పది ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఈ rasam podi ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే మనకి rasam చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. rasam కోసం కందిపప్పు ఉడికించాల్సిన పని లేకుండా ఈజీగా rasam అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ rasam podi మనకి tamata rasam, ములక్కాడ rasam, బెండకాయ rasam ఇలా ఏ rasam చేసుకున్నా కూడా ఈ పొడి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మనం మామూలుగా చేసుకునే చింతపండు చారులో కూడా మన చారు క్వాంటిటీని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్లు ఈ పొడి వేసుకుంటే చారుకి మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఈ rasam podi ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రం స్టవ్ను సిమ్లోనే పెట్టుకోవాలండి. జాగ్రత్తగా కలుపుతూ వేయించుకోవాలి. ఏమాత్రం మాడినా కూడా rasam podi ఫ్లేవర్ అనేది మారిపోయి rasam టేస్ట్ మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. చూసారుగా చక్కగా నాకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కందిపప్పు వచ్చేసిందండి. అన్నీ కూడా చక్కగా సమానంగా వేగాయి. ఇప్పుడు అది ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుని ఒక రెండు స్పూన్ల మెంతులు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఈ మెంతులు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను సిమ్లోనే పెట్టుకుని. ఆ తర్వాత వీటిని కూడా ఇందాకటి కందిపప్పు మిశ్రమంలో వేసేసుకుని చల్లార్చుకున్నాను. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉండాలంటే ఈ పొడి చాలా అంటే చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. బరకగా ఉంది అంటే మనకి rasam టేస్ట్ బాగుండదు. కాబట్టి ఈ పొడిని బాగా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. నాకైతే rasam podi అయితే రెడీ అయిపోయింది. ఈ rasam పొడితో నేను ఇప్పుడు చింతపండు చారు పెడుతున్నాను. దానికోసం అర లీటర్ నీళ్లు స్టవ్ పైన పెట్టుకున్నాను. అలాగే మనకి పులుపుకి సరిపడినంత చింతపండు వేసుకుంటున్నాను.
అలాగే తీపికి సరిపడా బెల్లం కూడా వేసుకుంటున్నాను. నేనైతే బెల్లం వేసుకుంటున్నానండి. చింతపండు రసానికి మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుని నేను తయారు చేసిన ఈ rasam పొడిని ఒకటిన్నర స్పూన్ వరకు ఈ చారులో వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం తయారు చేసుకునే చింతపండు చారులో అన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి. చారు చక్కగా రెండు నిమిషాలు అయిందండి, నాకు మరుగుతోంది. ఇది ఇలా ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీన్ని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకోవడం వల్ల మనకి చారు పొడి ఫ్లేవర్ అనేది ఈ రసంలోకి దిగి టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఇదంతా కూడా మరిగిపోయింది నాకు. ఇందులో ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచి ఆ తర్వాత దీన్ని దించుకొని పక్కన పెట్టుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని పోపు పెట్టుకుంటున్నానండి. నేను పోపు కోసం ఒక అర స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆ తర్వాత అలాగే కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, మనం ఈ చారుకి ఏ విధంగా అయితే పోపు పెట్టుకుంటామో చింతపండు చారుకి ఆ విధంగా అన్నీ వేసేసుకుని పోపు పెట్టుకుంటున్నాను. ఇంగువ వేసుకునే క్లిప్ అయితే మిస్ అయింది. అలాగే ఆ తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. పోపు అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ మరుగుతున్న చారులో ఈ పోపు వేసేసుకుని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేస్తే మనకి చారు అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా ఫ్రెండ్స్, నేను తయారు చేసిన rasam పొడితో చింతపండు చారు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ rasam podi మీ ఇంట్లో ట్రై చేసి ఈ విధంగా rasam చేసుకుని ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.